మన హెచ్ఎం టీవీలో ది గ్రేట్ ప్రొడ్యూసర్ సత్యానంద్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఆ ఇంటర్వ్యూ లైవ్ లో చూడండి పది లక్షలతో పాటు స్పెషల్ గిఫ్ట్లు పొందండి దీనికి మీరు చేయాల్సింది ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన మూడు క్వశ్చన్స్ అడుగుతాం ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు సెకండ్ ప్రైజ్ మూడు లక్షలు థర్డ్ ప్రైజ్ లక్ష రూపాయలు దీంతో పాటు వంద మందికి మొబైల్ ఫోన్ అంతేకాకుండా ఈ వీడియోని మన ఫేస్బుక్ పేజ్ నుంచి షేర్ చేసిన వాళ్ళలో డ్రా తీసి యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు పొందండి ఇంకెందుకు ఆలస్యం షేర్ కొట్టేయండి ఇంటర్వ్యూ చూసేయండి గిఫ్ట్లు కొట్టేయండి ఆల్ ది బెస్ట్ రూపాయలు వాళ్ళని గోవాకి వచ్చానండి అరంగల్ ఉండండి రేపు జరిగిపోయే ఇంటర్వ్యూ అన్ని క్వశ్చన్ చెప్పేసి ఆ ప్రైజ్ మన నేనే కొట్టేస్తానండి పక్కండి లవ్ చేయండి డార్లింగ్ మొన్న ఐఫోన్ కావాలన్నాగా టూ డేస్ లో కొనిచ్చేస్తా మొన్న అడిగితే లేదన్నా ఎల్లుండి ఒక ఇంటర్వ్యూ ఉంది అందులో ప్రైజ్ మనీ కొట్టేసి కొనిచ్చేస్తా అవునా లవ్ యూ డార్లింగ్

మన ఛానల్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగిపోయారు ఇంటర్వ్యూ కూడా ఇదే మాదిరిగా జరిగిందనుకో ఈ రెస్పాన్స్ మన ఛానల్ లెవెల్ ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది మాక్సిమం ట్రై చేద్దాం సార్ ఐ నో విల్ డూ ఇట్ మ్యాన్ ఇట్ అప్ ఏంటండి బాబు ఛానల్లో మేము చెప్పరా కంగ్రాట్స్ సిద్ధు చెప్తే నీకు చెప్పినట్టే హా కూర్ పని ఏరా బాబు నేనే అనుకున్నా

నాకు కొంచెం టైం కావాలి నీకు అరవై వచ్చేదాకా కాదు నీకు అరవై వచ్చేదాకా సరే వెయిట్ చేస్తా బాయ్ ఏంట్రా బాబు ఇష్టం ఉందంటే ఇష్టం ఉందని చెప్పు లేదంటే లేదని చెప్పు ఏం దుకురాలు పాపం బాధ పెడతావు చూసిన రోజే కాల్ చేసి పెళ్లి చేసుకుందాం అంది ఎదురైన ప్రతిసారి ఏం ఆలోచించావు ఏం ఆలోచించావు అంటుంది నేనంటే ఇష్టం అని చెప్పడం కాదురా ఎందుకు ఇష్టమో చెప్పమను అప్పుడు ఒప్పుకుంటాను రేపు ఈ అడ్రస్ కి క్లారిటీ ఇస్తా బాబు స్కూల్ అని రాసింది కొంపదీస్ ప్రేమ పాటలు చెప్పిద్దా ఏంటి ఈ స్కూల్ అడ్రస్ రాసింది అసలు ఈ స్కూల్ కి ఎందుకు రమ్మన్నాం ఈ స్కూల్ కి నీకు ఏంటి సంబంధం రోల్ నెంబర్ నైన్టీన్ సెకండ్ బెంచ్ లో నా పక్కనే కూర్చున్న సిద్ధుకి నాకు సంబంధం ఉంది అంటే నువ్వు పండు అసలు నిన్ను గుర్తే పట్ల తెలుసా నేను నిన్ను మొదటిసారి అక్కడే చూశాను నీతో పరిచయం నిన్ను చూసిన క్షణాలు నీతో గడిపిన రోజులు నీతో ఆడిన ఆటలు అన్ని అన్ని గుర్తున్నాయి అలా సిక్స్త్ స్టాండర్డ్ అయ్యాక మా నాన్నకి మంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోయా మరి నన్ను ఎలా గుర్తుపట్టావు ఇన్స్టాగ్రామ్ లో నేను అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద కమెంట్స్ అన్నీ చదివి నీ ఫేస్బుక్ ని చెక్ చేసా అందులో నీ చిన్నప్పటి ఫోటో చూసి నిన్ను గుర్తుపట్టాను అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ఆట పట్టించాను నీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది నీతో మాట్లాడుతున్నప్పుడు నీతోనే ఉండాలనిపిస్తుంది నేను డెస్టినీని బాగా నమ్ముతాను ఎప్పుడో దూరమైన మనం మళ్ళీ కలిసామంటే జీవితాంతం కలిసి అనుకుంటున్నాను అందుకే ఐ లవ్ యూ చెప్తే ఒప్పుకోను మరి ఎలా చెప్పాలో చిన్నప్పటి చెప్పాలి ఏ పిల్లగా నువ్వంటే నాకు చాలా ఇష్టం సూపర్ సిద్ధు రేపు మనం చేసే ఇంటర్వ్యూ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు బ్రాండ్ స్పాన్సర్స్ వాళ్ళు కూడా మేము స్పాన్సర్ చేస్తామంటే మేము స్పాన్సర్ చేస్తామంటూ పోటీ పడుతున్నారు ఇదంతా నీ వల్లే థ్యాంక్ యూ సార్ ఇంటర్వ్యూను కూడా నువ్వే సక్సెస్ చేయాలి డెఫినెట్ గా సార్ గుడ్ కీప్ అప్ థ్యాంక్ యూ వెరీ మచ్ నైస్ హాయ్ అందరికీ నమస్కారం గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కి స్వాగతం ఈ రోజుల్లో మంచి సినిమా చేయడం కష్టం తీసిన సినిమాని రిలీజ్ చేయడం ఇంకా కష్టం రిలీజ్ అయిన సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం కానీ ఆయన తీసిన తొమ్మిది సినిమాలో ఎనిమిది హిట్ సినిమాలు మనకు అందించి మనల్ని ఎంటర్టైన్ చేసిన ద గ్రేట్ ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు ఇప్పుడు అయోధ్య అనే సినిమాతో మన ముందుకొస్తున్నారు ఆయన గురించి సినిమా గురించి తెలుసుకుందామా ముందుగా చెప్పినట్టు ఇంటర్వ్యూ చివరి దాకా చూసి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి ప్రైజ్ మనీ గెలవండి ఆల్ ది బెస్ట్ అందరికి హాయ్ సార్ హాయ్ అమ్మా ఎలా ఉన్నారు సూపర్ నువ్వెలా ఉన్నావు బాగున్నాను సార్ సినిమాలపై ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఇండస్ట్రీకి ఎలా వచ్చారు నేను బిగినింగ్ థియేటర్ లీజుకి తీసుకుని రన్ చేశాను ఆ రన్ చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరం కూడా మేము వాళ్ళం సినిమా రిలీజ్ అయితే దాంట్లో ఏది ప్లస్ ఏది మైనస్ అసలు ఎందుకు ఆడింది ఎక్కువగా డిస్కస్ చేసేవాడిని అది వాళ్ళకి నచ్చి నీ జడ్జిమెంట్ బాగుంటుంది కదా నువ్వు ప్రొడ్యూసర్ గా సినిమా ఫీల్డ్ వెళ్తే చాలా పైకి అని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు ఆ ఎంకరేజ్మెంట్ తోటి మొదటి సినిమాగా వారత్ తీసాను అది ప్లాప్ అయింది డబ్బు అంతా పోయింది కొంచెం కంగారు పడ్డాను డబ్బు పోయినందుకు కాదు మళ్ళీ నేను సినిమా తీయకుండా ఎక్కడ ఆపేస్తానేమో అని సినిమా అంటే అంత ఫ్యాషన్ నాకు వారధి సినిమా తర్వాత వరుసగా ఎనిమిది సినిమాలు తీశాను అవన్నీ హిట్ అయినాయి అమ్మా పెరుగుతున్నాయి సార్ ఈ సినిమా కూడా మీ దగ్గర ఉన్నదంతా పెట్టి భారీ బడ్జెట్ తో సినిమా తీశారని బయట అందరూ చెప్పుకుంటున్నారు దానిపై మీ కమెంట్స్ సినిమా కదన్న తర్వాత దాని మీద నమ్మకంతో ఆ కథకు అంత బడ్జెట్ పెడితేనే గాని ఆ సినిమాకి న్యాయం జరగదనిపించింది అందుకే ఒన్ను అన్ని అమ్మేసి మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను చివరిగా ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు సినిమాయే ప్రపంచం అందుకే మా అయోధ్య అనే సబ్జెక్ట్ మీద నేను ఎంత పెట్టుబడి పెట్టాను సినిమా చాలా బాగా వచ్చింది మీ అందరూ ఆదరించి మాకు అద్భుతమైన విజయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నెక్స్ట్ వీక్ మరో సెలబ్రిటీతో కలుద్దాం బాయ్ కంగ్రాట్స్ సిద్ధు థ్యాంక్ యూ సార్ ఎస్ సార్ నమస్తే నమస్తే కంగ్రాట్స్ సార్ థ్యాంక్స్ అమ్మా మీ ఇంటర్వ్యూ ఇంత బాగా రావడానికి పబ్లిక్ లో అంతగా రీచ్ అవడానికి కారణం సిద్ధు సార్ ఓ గ్రేట్ సిద్ధూ థ్యాంక్ యూ సార్ ఈ ఇంటర్వ్యూ లాగే మా సినిమా ప్రమోషన్ కూడా బాగా చేయాలి తప్పకుండా సార్ వస్తాను అలాగే సార్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ గుడ్ సిద్ధు అయోధ్య మూవీ డిజిటల్ ప్రమోషన్ మన ఛానల్ కే వచ్చింది ఒక మంచి ప్రాజెక్ట్ ని తెచ్చావు థ్యాంక్ యూ సార్ ఈ శుభ సందర్భంలో వి గోయింగ్ టు హావ్ ఎ నైస్ పార్టీ టుమారో ఈవినింగ్ సిద్ధు లవ్ సెట్ అయింది మరి పెళ్ళెప్పుడు ఇంకొంచెం టైం ఉంది మరి నీది ఎప్పుడు నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక మరి నీది నేను ఇస్తాక సిగ్నల్ వాడేందుకు నీకు నేను కాదు ఒక అమ్మాయి ఉంది తనైతే కరెక్ట్ అమ్మాయా ఎవరు మా ఇంటి పని మనిషి పని మనిషి నీకు అదే ఎక్కువ నీనికి అన్ని ఎక్కువేరా హారికేదరా ఇంకా రాలేదు హారిక ఆ రే అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా మింగేసేటట్టు అలా చూస్తున్నా ఈరోజు చాలా బాగున్నావు అంటే చాలా కొత్తగా ఉన్నావు కొత్తగా అంటే ముద్దు వచ్చేలా అవునా అయితే ముద్దు పెట్టుకో ఇక్కడ ఇక్కడే ఇంత మంది ముందా అవును అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి ఎలా ఇంత మంది ముందు నీకు క్లూ ఇస్తా ఏంటి ఇప్పుడు టైం ఎంత 858 ఇంకో 2 నిమిషస్ ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో ఫేస్ చేంజ్ అవడానికి 30 సెకండ్స్ పడుతుంది ఆ టైంలో

తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది ఆ గ్యాప్ లో పెట్టేస్తా అన్నాడు ఆ అంత మాట అన్నాడా నువ్వు మామూలుడు కాదురా సరే సరే మీ పాటలు మీరు పడండి నేను ఆ పక్కలు రేయ్ అది కాదురా తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా కానీ కానీ వాడికి ఎందుకు చెప్పావు ఆడియన్స్ ఉండాలి కదా అయ్యో నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను ఇక మనకి చికెన్ డిన్నర్ ఏ డిన్నర్ బాత్రూమ్ పోయేస్తానే సరే ఏయ్ ఎప్పుడు ఆ పబ్జీ అనా మరే నీకో ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా ఏంటది ఏ జుమాన్జీ అక్కడ హరికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు అవునా నీ గడ్డం మీద ఒట్టు గట్టిగా సోపేశాడు కదా ఏంటేసేది వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తో నా పేక కోసుకుంటా నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా నేను తెచ్చి పెడతాగానే ముందు అక్కడ చూడు చూస్తా

ఎవడ్రా పవర్ ఆన్ చేసింది క్లాక్ పెట్టాడుగా బ్లేడ్ తో కోసుకుంటావా ఏంటి కోసుకునేది ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్ని అంటుంటాం కోసుకుంటావా ఏంటి అది నా పేరు సారీబెట్ నంబర్ ఫోర్ ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది ఫిష్ డిన్నర్ రెడీయా నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ చచ్చిపోయిన ఆల్రెడీ ఓ మై పబ్జీ ఓ ఐ హు స్టార్ట్ న్యూ గేమ్ ఆహ్ ఐ థింక్ ఇక్కడ వాస్తు అనుకుంటా వేరే దగ్గరికి వెళ్ళి అడుతున్నాను ఆహ్ నంబర్ ఫోర్ నెంబర్ ట్యూబ్ ఉన్నావా నెంబర్ ట్వ నంబర్ ఆర్ యూ ఐమ్ కమింగ్ రే నిజంగానే పెట్టేసి రే రేయ్ అమ్మాయి ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటాం నువ్వు మామూలుడువి కాదురా మావోలుడువిరా